రాష్ట రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైనా అండి అధిష్టానం ఇంకా రాష్ట్ర అధ్యక్షుని ప్రకటించలే ఇబ్బంది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు లో ఆయన ప్రకటించరు ఈయన ఈయన వచ్చిందంటే కాదు రాష్ట్ర అధ్యక్షుని అధిష్టానము అందరికీ నామినేషన్ వేస్తారు నామినేషన్ ఎవరిని అధ్యక్షుడు ఉన్నాలో అధిష్టానం వేస్తుంది అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం వేస్తుంది అధిష్టానం తీసుకునే అందరు కట్టుబడి ఉంటాం భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య పార్టీ ఒకటే నామినేషన్ వేయాలి రెండే నామినేషన్ నామినేషన్ ఓపెన్ గా ఉన్నాయి నామినేషన్ ఎవరైనా వేసుకోవచ్చు అధిష్టానము అన్ని ఆలోచించి నిర్ణయించుకుంటా దాన్ని కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉంటుంది ఎవరికిచ్చారు ఎవరు అధ్యక్షులు సాయంత్రం ప్రకటిస్తారు సాయంత్రం చెప్తారు నామినేషన్ ఎవరు నామినేషన్ ఇస్తారు నామినేషన్ అధిష్టానం ఆలోచించి అప్పుడు అభ్యర్థిని ప్రకటిస్తారు దాని తర్వాత రేపు సమావేశం పెడతారని చెప్పి ఇప్పుడు ఫాల్త్ మాటలు అంటారు వాటిని ఎవరు సోషల్ మీడియా చూసి అధ్యక్షుని కోసము అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు అడగడంలో ఎలాంటి తప్పు లేదు వాళ్లకు రావాలని కోరుకోవడం కూడా ఎలాంటి తప్పు లేదు దాన్ని ఎవ్వరు తప్పు కొట్టరు ఎవరి వాళ్ళకి ఆలోచన రావాలని కోరుకోవడం తప్పేం లేదు కానీ చివరకు చివరికి ఏమైతుంది చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది దేని ద్వారా పార్టీకి లబ్ది పద్దది అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మీతో డమ్మి మీతో ఏం కాదు కావాలి ఎవరితో ఏ పని అవుతుంది ఎవరికి ఏ బాధ్యత తప్ప చెప్పాలను అధిష్టానం నిర్ణయిస్తుంది ఈ భారత భారతీయ జనతా పార్టీ కొత్తగా సాడే నాకు ఈ మధ్య కొత్తగా సాడేది ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు లోడే వేరే పార్టీలు చేస్తుంటారు అందరు చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో పార్టీ అనేక రాష్ట్రాల్లో అధికారుల పార్టీ ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్దాంతం కోసం పనిచేసే కట్టరి కార్యకర్తలు పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి అధిష్టానం అన్ని చూస్తున్నది ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా వివరిస్తారు ఎవరైనా ఇప్పటికెట్లే సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర వాళ్లకున్న మీడియా సాధన ద్వారా కానీ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎక్కడ ఏం చేసినా కూడా పార్టీ చాలా సీరియస్గా వరిస్తుంది బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ ఉంటేనే పార్టీ బండి సంజయ్ లేకుంటే పార్టీ లేదంటే మూర్ఖత్వం అవుతుంది ఎవరు లేకుండా పార్టీ నడుస్తుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి యొక్క నేతృత్వంలో పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్సులో రాబోయే రోజుల్లో అధికారం రాబోతున్నది కట్టర్ కార్యకర్తలందరూ కూడా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటారు వీళ్ళు డమ్మి వాళ్ళు డమ్మి వీళ్ళు డమ్మి అని చెప్తే ఎవడో పెట్టినంత మాత్రాన ఇవాళ చూస్తున్నాను ఎవరు బీఆర్ఎస్ తోడు పెట్టారు బీసీ అంటే మనకి బీఆర్ఎస్ పార్టీ అని శనిశక్రవారం దిగి బీసీకి ఇవ్వని చెప్పు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సోషన్ పెడుతున్నారు కదా చుట్టూ పెట్టిస్తున్నారు కదా బీజేపీ బదనం చేయడానికి మీ పార్టీల ఎంతమంది బీసీ మంత్రి బదువు ఇచ్చారు రీసీలు లేకుండా ఇచ్చారు మీరు దళితులు ముఖ్యమంత్రి చేస్తాను మీ అయ్యా సిగ్గు లేకుండా ముక్కు నరుకుంటా మూతి నరుకుంటా తల్లని నరుకుంటా ఇది నరకుంటా కింద మీద నరుకుంటా అన్నాడు ఏమైంది మరి దళితుడు ముఖ్యమంత్రి ఎందుకు చెప్పరాదు మీ పార్టీ అధ్యక్షుడు బీసీ ఎదిగిస్తలేరు మీ అయ్యాని చెప్పాను మేము బాధ్యతతో అయిపోయినాం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నాం మీ పార్టీని ప్రకటించుకోండి మరి అరే అధికారిక పదవులు వేరు పార్టీ వేరు పార్టీని స్ట్రెంతం చేయడానికి పార్టీ క్యాడర్ లోపల మంచి ఆలోచన కల్పించడానికి పార్టీ పదవుల్లోపట అనేక ఆలోచన ఉంటారు బీసీకే ఇయ్యాలి బీసీ అంటే నేను బీసీ నాకు ఇవ్వలేదా లక్ష్మణ్ గారు బీసీ లక్ష్మణ్ గారికి ఇవ్వలేదా చలపతిరావు గారు బీసీ వారికి లేదా దత్తాత్రేయ బీసీ దత్తాత్రే గారి అధ్యక్షులు లేరా బంగా లక్ష్మణ్ గారు ఎస్సీ వారు లేరా మరి ఏడవైనాయి మరి బీఆర్ఎస్ ముఖ్యమంత్రి చేస్తారని ప్రకటిస్తారా మీరు దళితులు ముఖ్యమంత్రి చేస్తారని మోసం చేసిపోయా పది సంవత్సరాలు మొత్తం దోసుకొని అలా పైసలు పుట్టు పొట్టు పైసలు సంపాదించారు కాబట్టి ఇవన్నీ కూడా తప్పు దయచేసి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఎవరు మాట్లాడినా కూడా దయచేసి సహకరించండి భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణతో పనిచేసిన పార్టీ అటువంటి పార్టీలో ఇలాంటి రావడం మంచి పద్దతి కాదు మంచి పరిణామాలు కావు కూడా అధిష్టానం చాలా సీరియస్ గా దృష్టి సారించింది ఎవరైనా వాడు ఎవరైనా కూడా నేను మాట్లాడినా మీరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా అది తప్పు ఓటు ఎవరు మాట్లాడి ఇప్పటివరకు మాట్లాడదని మాత్రమే కోరుకుంటున్నా ధన్యవాదాలు